క్వశ్చన్ ఇలా ఇచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేయాలి? చాలా simple. First numerator is equals to a derivation of denominator plus b denominator. Formula ఇది మైండ్లో ఉంటే సమ్ వచ్చేసినట్టే. న్యూమరేటర్ అంటే పై వాల్యూ, డినామినేటర్ అంటే కింద value. So numerator is equals to అంటే పై వాల్యూ తీసుకున్నాను, is equals to a derivation d అంటే కింద value plus plus b b denominator అంటే కింద వాల్యూ తీసుకున్నాను. అయితే ఈ లైన్ ఈ ఈక్వేషన్లో ఏం లేదు, ఇది డైరెక్ట్ కింద వేసేసుకోవచ్చు. ఎక్సెప్ట్ డెరివేషన్ ఆఫ్ కాస్ అంటే ఏంటి? మైనస్ సైన్ కాబట్టి minus sign plus plus 5 5. Derivation of sine అంటే ఏంటి? డెరివేషన్ ఆఫ్ సైన్ అంటే ఏంటి? కాస్ కాబట్టి నాకు కాస్ వచ్చింది. మిగతా అంతా నేను యాన్సర్స్ వేసుకున్నాను. వచ్చిన ఈక్వేషన్లో మనం కంపేర్ కోఎఫిషియన్స్ చేయాలి. అంటే సైన్ కోఎఫిషియన్స్ ఏంటి, కాస్ కోఎఫిషియన్స్ ఏంటి తీసుకోవాలి. సైన్ కోఎఫిషియన్స్ చూసుకుంటే అంటే సైన్ పక్కన వాల్యూస్ మాత్రం తీసుకోవాలి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, అప్పుడు ఒక ఈక్వేషన్ వస్తుంది. అలానే కాస్ కంపేర్ కోఎఫిషియన్స్ చేయాలి, ఇంకొక ఈక్వేషన్ వస్తుంది. ఈ 1 and 2 equation solve చేస్తే నాకు బి వాల్యూ వచ్చింది. ఈ బి వాల్యూ తీసుకెళ్ళి ఏదైనా ఒక ఈక్వేషన్లో వేసుకుంటే నాకు ఏ వాల్యూ వచ్చింది. So a value b value తీసుకెళ్ళి ఈక్వేషన్ 1లో వేసుకోవాలి. అంటే ఏంటి? రోమన్ నెంబర్ ఈక్వేషన్లో వేసుకోవాలి. ఏ వాల్యూ బి వాల్యూ చూడండి, ఏ వాల్యూ బి వాల్యూ వేస్తున్నాను అంటే నాకు ఇప్పుడు ఈ వాల్యూ is equals to నాకు ఇదంతా వచ్చింది. కాబట్టి గివెన్ క్వశ్చన్ని ఇక్కడ తీసుకున్నా. ఇప్పుడు ఈ వాల్యూ is equals to ఏంటి చూడండి, ఇదంతా వచ్చింది కదా. ఇన్ the place of ఇదంతా ఈక్వేషన్ వేసుకోండి. ఇక వేసుకున్నా డినామినేటర్, ఇదిగో డినామినేటర్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ డినామినేటర్ దీనికి వస్తుంది, ఈ డినామినేటర్ దీనికి వస్తుంది. చూడండి ఇలా వచ్చింది. ఇది క్యాన్సల్ 1 వస్తుంది. 1 అంటే ఏంటి? ఎక్స్ ప్లస్ సి కాబట్టి ఇవన్నీ x plus c 23/41 as తీసుకున్నాను. ఇక్కడ చూసుకుంటే మాత్రంకి integration of f dash f x by f of ఎక్స్గా ఉంది. అంటే ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్, దీని డెరివేషన్ అప్లై చేస్తే పైది వచ్చింది. అంటే అర్థం ఏంటి? Log mod f of x plus c. Log ఇదిగోండి, ఎఫ్ ఆఫ్ ఎక్స్ అంటే కింద వాల్యూ ఇదిగోండి, plus plus 23/41 23/41 integration of 1 of dx అంటే ఏంటి? ఎక్స్ ప్లస్ సి వేసుకున్నాను. ఇది మన ఫైనల్ ఆన్సర్. నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.